అంటాము సువార్త అనగా మంచి వార్త మంచి అనగా ఏంటి అంటే మనకి ఎవరికైనా మీకు స్కూల్లో పిల్లలకి కానీ అందరికీ తెలుసు ఇంట్లో ఫ్రెండ్స్ అందరూ అంటారు మన వీళ్ళే ఫ్రెండ్స్ ఉంటారు ఫ్రెండ్స్ వాళ్ళు అంటారు కానీ టూ ఫ్రెండ్ నిజమైన ఫ్రెండ్ నిజమైన స్నేహితులు ఎవరైనా ఉన్నారు అంటే చాలా మంది నిజమైన స్నేహితులు ఎవరైనా వెతుకుతుంటారు నాకు స్నేహితులు ఉంటే బాగుండు నా కష్టాలు చెప్పుకోవడానికి నా కష్టాలు తీర్చడానికి నాకు ఔషధలో అప్పు ఇవ్వడానికి ఎవరైనా అంటే బాగుండే అనుకుంటాం అన్న మనం చాలాసార్లు మనం ఒకవేళ ఆలోచిస్తే నాకు అప్పులు ఉన్నాయి నేను ఏం చేయాలో ఆలోచించినప్పుడు మీ తోటి సహాయకంగా స్నేహితుడికి వెళ్ళారనుకోండి వాళ్ళకి కష్టాలు ఉండవు వాళ్ళకే కష్టాలు ఉంటాయి వాళ్ళకే అప్పులు ఉంటాయి సో మీరు ఎవరితో ఆ విషయాన్ని పంచుకోవాలో అర్థం కాకుండా సతమతమైపోయాలి ఇక్కడ ఎవరైనా ఉన్నట్లయితే ఈ శువార్త మంచి వార్త అన్నప్పుడు నాకు నిజమైన దేవుడు మొత్తలే ఉన్నారు ఆ నిజమైన దేవుడు అని గురించి ప్రకటించడానికి వచ్చి ఇక్కడికి సో నిజమైన స్నేహితుడిగా ఆయన మనతో ఉంటాడు మనం ఎవరికి చెప్పుకోవాలి మన బాధలు అన్నప్పుడు ఎవరికి చెప్పుకుంటాం అంటే ఎవరికైతే ఆ బాధలు లేవో వారికి చెప్పుకోవాలి అందరికీ బాధ ఉన్నాయి పక్కింటి చెప్పుకున్నా పోయి చెప్పుకున్నా ఈ ఊరి మొత్తంలో ఎవరికి చెప్పుకున్నా ఎవరికీ అయినా ఏ మానవుడికైనా ఖచ్చితంగా ఒక్కనైనా ఒక్క బాధనే ఉంటుంది అది ఒక బాధ వాళ్ళు బాధపడుతున్నామంటారు ఇబ్బంది పడుతున్నావు ఉంటారు అలాంటి ఇబ్బందులైన వాళ్ళకి మనం ఇబ్బంది చెప్తే అరే నేను కూడా ఇబ్బంది పడుతున్నా అని తప్ప వారు మనకి వారు మళ్ళీ తిరిగి మన సహాయం చేసే పరిస్థితులు లేనప్పుడు వాళ్ళు చెప్పి ఉందా ఎందుకంటే మన బాధ తీర్చే వాళ్ళు కావాలి అలాంటి బాధల్లో కానీ మీ అప్పుల బాధల్లో ఉన్నా కూడా అవన్నీ లేని వాళ్ళు ఎవరంటారంటే సృష్టికర్త అని ఉంటారు అన్నమాట ఆ సృష్టికర్త అన్ని గ్రంథాల నుంచి కూడా ఒకటే మాట చెప్తుంది ఏంటంటే సృష్టికర్తలు ఉండరు సృష్టి కర్త ఉంటాడు ఎందుకంటే సృష్టికర్త అనే వాళ్ళు ఒక్కలే ఉంటారు ఒక కుటుంబంలో చూసుకున్నట్లయితే ఒక ఇంట్లో ఒక పిల్లలకి తండ్రి ఎంతమంది ఉంటారు ఒక్కలే తండ్రి ఉంటారు ఒక పిల్లలకి తల్లి ఎంతమంది ఉంటారు ఒక్కలే తల్లి ఉంటారు మనం ఇంకొక మనం మన ఇంట్లో పిల్లలు వచ్చేసి పక్కింటికి వెళ్ళి అన్నానికి పిల్లలు పక్కింటికి వెళ్ళి నానానికి లేరుడు ఎందుకంటే ఒక కుటుంబంలో తండ్రి ఒక్కటే ఉండాలి ఒక కుటుంబంలో తల్లి ఒక్కటే ఉంటుంది అలానే సృష్టికర్తలు కూడా మల్టిపుల్గా ఉండరు వంద మంది లక్ష మంది కోటి మంది ఇట్లాంటి ఉండరు సృష్టికర్త వాళ్ళు ఒక్కలే ఉంటారు అన్ని గ్రంథాల ప్రకారం చూసుకున్నా కూడా ఎవరు కూడా ఒకటే మాట ఏంటంటే సృష్టికర్త ఒక్కళ్ళే ఉన్నారండి ఆ సృష్టికర్త ఎవరంటే యహోవా దేవుడు నేను ఎందాకే వచ్చేటప్పుడు చూసే సైన్స్ నాకు చాలా ఇష్టం సైన్స్ గురించి తెలుసుకోవడం చాలా ఇష్టం అందరికి ఊరిలో సాగతడుగా ఏమనంటే ఈ మాటను అంటున్నారు అన్న చూడండి కోటి ముందా దుట్టు చాలా మంది అంటుంటారు కోడి ముందా దుద్దు అంటే చాలా మంది గుడ్డు ఉందని కొంతమంది కోడి ముందని అంటుంటారంట బైబిల్లో క్లియర్ గా చెప్పింది అంటే దేవుడు మానవాళ్ళు సూచించే ముందే జంతువులు సూచించారంట జంతువుల్ని సూచించారనే దేవుడు చెప్తున్నారు అదే విధంగా చెట్టు ముందా విత్తముడా అంటారు దాని గురించి కూడా దేవుడు ఏం చెప్పాడంటే నేను విత్తనంలు ఇచ్చే చెట్టుని సూచించానని దేవుడు చెప్పాడు బైబిల్లో మొదటి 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 పేజీలోనే ఉంటుంది ఈ విషయం నుంచి కానీ మన ఆమె మొత్తం ప్రపంచ శాస్త్రవేత్తలందరూ కలిసి మొన్న రీసెంట్గా తెలుసుకున్న విషయం ఏమిటా అంటే కోడే ముందంట ఎందుకంటే కోడి గర్భం కలుసుకోడానికి లోపల సిస్టమ్ అంతా పెట్టి ఉంటుందంట కాబట్టి కోడి ఉండాలంటే కోడి గుడ్డు పెడితే గుడ్డు ఉంటుంది సో గుడ్డు ముంద కోడి ముందా అనే దానికి కూడా మనల్ని కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి లోపల తెలుసుకున్న విషయం ఏంట్రా అంటే బైబిల్ మొదటి పేజీలో బైబిల్లో ఉన్న మొదటి పేజీలో మొదటి అధ్యాయంలో ఉన్న విషయాన్ని ఫ్రీగా చాలా మంది ఫ్రీగా బైబిల్స్ కూడా తీసుకుంటారు మనం చదవం కానీ ఆలోచిస్తే అలా ఫ్రీగా వచ్చిన బైబిల్లోనే క్లియర్ గా రాసింది ఏమనంటే దేవుడి దేవుడు ముందే చెప్పాడు నేను జంతువులు సృష్టించాను విత్తనములు ఇచ్చి చెట్టులను సృష్టించాను అని సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మన కోట్లు ఖర్చు పెట్టి తెలుసుకున్న విషయం కోడే ముందని తెలిసింది చెట్టే ముందని తెలిసింది ఎందుకంటే చాలా మంది చెప్తుంటారు చెట్టుకు ప్రాణం ఉందని కాబట్టి ఆ ప్రాణం చెట్టు దాని నుంచి వచ్చి విత్తనాలు ఫలాల నుంచి మనకి విత్తనాలు వస్తున్నాయి సో అలానే సైంటిఫిక్ గా ఇంత లక్షల కోట్లు ఖర్చు పెట్టి తెలుసుకునే విషయం బైబిల్లో ఫ్రీగా ఉంది ఇలాంటి కొన్ని కోట్ల మన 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 ప్రజలకి అందని మన జ్ఞానానికి అందని విషయాలు ఎన్నో విషయాలు బైబిల్లో ఉన్నాయి సో అవన్నీ దేవుడు మన కొడుకు రాసి ఉంచాడు సో మన నిజమైతే తెలుసుకున్నట్లయితే మన నిజమైన స్నేహితుడు అంటే ఇంకొక విషయం నిజమైన స్నేహితులు ఉన్నప్పుడు ఆయనకు ఒక అర్హత ఉండాలి ఆ స్నేహితుడికి ఏంటంటే ఆయన కష్టాలు ఉండకూడదు అప్పులు ఉండకూడదు బాధలు ఉండకూడదు ఏ సోదరులు స్నేహితులే తెలుసుకోండి అంత నుంచి బాధ్యమే ఉంటుంది ఇప్పుడు ఒకేసారి ఈ ఊరు కొనుక్కోవాలనే కొనుక్కోవచ్చు సో నిజమే స్నేహితుడు మనకు వేసుకునేది ఒక్కడే ఎందుకంటే ఆయన ఒక్కడే చాలా మంది చెప్తుంటారు నీ కోసం ప్రాణం ఇస్తా ఉంటారు మన ఎవరు ఇచ్చారంటే ప్రాణం ఎవరు ప్రాణం ఇవ్వరు కానీ మన కొరకు మన ప్రపంచ మనం కొరకు కూడా ప్రాణం ఇచ్చి పిలలో రక్తం దార్చి చివరి రక్త బొట్టు వరకు కార్చి చనిపోయింది ఎవరు అంటే ఒక్క యేసుక్రీస్తు మాత్రమే మీరు ఎక్కడ చూసుకున్నా ఏ విషయంలో చూసుకున్నా కూడా అలా నిజంగా ప్రాణం పెట్టి ఒక మనిషి కోసం ఆ ప్రాణాన్ని మళ్ళీ తిరిగి తీసుకునే హక్కును పొందుకొని దేవుడు ఏం అంటే అలానే ఇప్పుడు నమ్ముకుంటా నన్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా నేను ఎలాగైతే చనిపోయి తిరిగి లేచానో అలాగే లేచి అందరూ కలిసి స్వర్గంలోకి వెళ్ళి స్వర్గంలో మనందరము నిత్యజీవంలో ఉంటాం ఆ నిత్యజీవం అనేది ఆత్మలో ఉంటుంది అనమాట మన శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకి చావు లేదు సో ఆత్మ ఏం చేసిందంటే స్వర్గంలోకి వెళ్ళి మనము అక్కడ సంతోషంగా గడుపుతాం అన్నమాట ఎప్పటికీ ఇక లేను కాబట్టి